పిల్లలారా, మీ తల్లిదండ్రులకు విధేయులై యుండుడి, ఇది ధర్మమే. This is a command, this is not an option. పిల్లలకి ఇది దేవుడిచ్చిన ఆజ్ఞ. ఇది ఆజ్ఞ అంటే అర్థం ఏంటంటే ఇష్టమైతే చేయండి, ఇష్టం లేకపోతే వదిలేయండి అని కాదు, ఖచ్చితంగా చేయవలసిందే. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. No option, no flexibility. ఇంకక్కడ నో మిడిల్ గ్రౌండ్. నాకు ఇష్టమైతే చేస్తాను, నాకు ఇష్టమైతే తల్లిదండ్రుల మాటకు విధేయత చూపిస్తాను, కష్టమైతే వదిలేస్తాను అనడానికి అవకాశము లేదు. అక్కడ మీరు చూసినట్లయితే రెండో వచనంలో నీకు మేలు కలుగునట్లు అని తెలుగులో ఉంది. ఇంగ్లీష్ బైబిల్లో చాలా చక్కగా ఉంటుంది, that all may go well with you. నీకన్నీ మంచిగా జరుగుతాయంట. ఎప్పుడంటే పిల్లలారా, దేవుడు చెప్పినట్లుగా నీకు ఇవ్వబడిన తల్లిదండ్రుల మాటకు విధేయత చూపించినట్లయితే. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. నా జీవితంలో దేవుడు నా పట్ల చాలా కృప చూపించాడండి. ఈరోజు దేవుడు నన్ను ఉంచిన స్థానానికి, నాకు ఇచ్చిన ఆశీర్వాదానికి నేనైతే యోగ్యురాలను కానే కాదు. అయితే నేను ఒక్క మాట చెప్పగలను, చిన్నప్పటి నుండి కష్టమైన తల్లిదండ్రుల మా మాట విధేయత చూపించామండి. అదే నేర్పించారు అమ్మా నాన్న. కొన్నిసార్లు ఏడ్చుకుంటా అయినా సరే డాడీ వద్దు అంటే వద్దంతే, మమ్మీ వెళ్ళొద్దు అంటే వెళ్ళమంతే. తల్లిదండ్రుల మాటకు కష్టమైన ఇష్టంగా విధేయత చూపించడం తల్లిదండ్రులు నేర్పించారు. ఈరోజు నేను చెప్పగలను, ఆ విధేయతకే ఈరోజు దేవుడు నన్ను ఎంతగానో ఆశీర్వదించారు. ఈరోజు దేవుడు నాకు ఇచ్చిన ఆశీర్వాదంలో ఖచ్చితంగా నేను చెప్పగలను, దేవుని ఆజ్ఞకు నేను విధేయత చూపించడం ద్వారా ఈ ఆశీర్వాదాన్ని నేను పొందుకుంటున్నానని. ఇంకో మాట కూడా చెప్పి ముందుకు వెళ్ళిపోతా. మరి సీనాయి పర్వతం మీద మోషేకి ఇచ్చిన పది ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ కూడా తల్లిదండ్రులను గూర్చిన, అవునా కదా అండి? తల్లిదండ్రులను గూర్చిన ఆజ్ఞ దేవుడిచ్చిన పది ఆజ్ఞలలో ఒకటి. అక్కడ కూడా ఏమని రాసిందండి? భూమి మీద మీరు దీర్ఘాయుష్మంతులు అగునట్లు మీ తల్లిని మీ తండ్రిని. దీర్ఘాయుష్యు కావాలి అని అందరూ ఆశపడతారు. దీర్ఘాయుష్ కోసం ఏమన్నా చేయడానికి ఇష్టపడతారు. బైబిల్ చెప్తుంది, నీకు దీర్ఘాయుష్ కావాలంటే సింపుల్, తల్లిదండ్రులకు విధేయత చూపించు, తల్లిదండ్రులను సన్మానించు, తల్లిదండ్రులు నిష్ఠూర పెట్టకు, తల్లిదండ్రులను బాధ పెట్టకు. తల్లిదండ్రులు ఎదిరించే పిల్లలు లేరా? తల్లిదండ్రులు బూతు మాటలు మాట్లాడే పిల్లలు లేరా? తల్లిదండ్రులు అగౌరవపరిచే పిల్లలు లేరా? తల్లిదండ్రులకు మానసిక క్షోభ కలిగించే పిల్లలు లేరా అండి? నేటి దినాల్లో ఎంతోమంది ఉన్నారు. కానీ ఇక్కడ మనం చదువుకున్న కుమార్తె ఒక శ్రేష్టమైన కుమార్తె. ఆమె పేరైతే వ్రాయబడలేదు, కానీ యెఫ్తా కుమార్తె, Jephthah's daughter. What she what did she do? ఆమె ఏం చేసింది? తండ్రి, నువ్వు దేవునికి మాట ఇచ్చావా? ఆ మాట ఖచ్చితంగా నువ్వు నెరవేర్చు తండ్రి. నా వంతు నేను I am willing to submit, I'm willing to surrender. ఆమె తన భవిష్యత్తు కోసం ఎన్నో ప్రణాళికలు వేసుకొని ఉండి ఉంటుంది, ఎన్నో కలలు కని ఉంటుంది. కానీ తన తండ్రికి విధేయత చూపించి ఆ కుమార్తె ఒక శ్రేష్టమైన కుమార్తెగా మిగిల్చింది. ఇంకొక మాట చెప్పి ముందుకు వెళ్ళిపోతాను. భూమి మీద తల్లిదండ్రులకు లోబడడం నేర్చుకుంటే పరలోకపు తండ్రికి కూడా నువ్వు లోబడిన దానివి అవుతావు. పరలోకపు తండ్రికి కూడా నీవు ఇష్టరాలుగా బ్రతుకుతావు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
భూమి మీద దేవుడు మనకిచ్చిన తల్లిదండ్రులను మనం గౌరవించడం, సన్మానించడం, విధేయత చూపించడం చేత కాకపోతే పరలోకపు తండ్రిని కూడా ఎన్నడూ మనము గనపరచలేం. రెండవదిగా మనం చూసినట్లయితే శ్రేష్టమైన సోదరి. చెప్పండి, శ్రేష్టమైన సోదరి. నిర్గమకాండం రెండవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు చదువుకుందాం. నిర్గమకాండము రెండవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు.
తరువాత ఆమె వాని వాని కొరకు ఒక జమ్ము పెట్టె తీసుకొని దానికి జిగటమన్నును కీలును పూసి అందులో ఆ పిల్లవానిని పెట్టి ఏటి ఒడ్డున జమ్ములో దానిని ఉంచగా వానికేమి సంభవించునో తెలుసుకొనుటకు
తరువాత ఆమె వాని దాచలేక దాన్ని ఉంచగా వానికేమి సంభవించునో తెలుసుకొనుటకు వాని అక్క దూరముగా నిలిచి ఉండెను.
వాని అక్క దూరముగా నిలిచి ఉండెను.
ఎవరండి అక్క? మోషే అక్క అయినా మిర్యాము. భయంకరమైన ఇలు ఇనుప కొలిమిలో, బానిసత్వంలో, ఐగుప్తులో మ్రగ్గిపోతున్న ఇశ్రాయేలీలు ఆ సమయంలో ఆ క్లిష్ట పరిస్థితుల్లో యోగబేద అనే తల్లి గర్భం దాల్చింది. మూడవ సంతానము కుమారుడు పుట్టాడు. ఫరో ఒక ఆజ్ఞ జారీ చేశాడు కదా, కాన్పు పీటల మీదే మగ సంతానం అయితే చంపేసేయండి, ఆడపిల్లలైతే బ్రతకనివ్వండి. ఇప్పుడు మోషేను తల్లి దాచడానికి ప్రయత్నం చేసింది. ఇక దాచలేని పరిస్థితిలో ఒక జమ్ము పెట్టెకు కీలు పోసి ఆ కుమారుని నైలు నదిలో విడిచిపెట్టిన తరుణంలో మిరియాముకు మోషేకు ఎన్ ఎన్ని సంవత్సరాల వయసు తేడానో మనకి తెలియదు, కానీ చిన్న పిల్లలకి ఏదన్నా పని అప్పగిస్తే ఈ కాలంలో పిల్లలైతే అమ్మ ఆ పని ఏదో నువ్వే చేసుకో అంటున్నారు. అర్థమవుతుందండి? కొన్ని కొన్నిసార్లు నేను మా పిల్లల్ని బొమ్మలు సర్దండి అంటాను. బొమ్మలు సర్దండి అంటే సర్దాక మా చిన్నమ్మాయి అంటది, మమ్మీ thanks చెప్పంటది. Thanks చెప్పంటే నువ్వు నాకేం హెల్ప్ చేయట్లా, మీ బొమ్మలు మీరు సర్దుకున్నారు, దానికి నేనెందుకు చెప్పాలి thanks? అర్థమవుతుందండి? ఇప్పుడు కాలంలో పిల్లలు ఎలా ఉన్నారంటే వాళ్ళ బట్టలు వాళ్ళు సర్దుకుంటే కూడా వాళ్ళు ఏదో మనకి చాలా పెద్ద సహాయం చేసినట్లు ఫీల్ అయిపోతూ ఉన్నారు. పనులు చేయడానికి పెద్దగా ఇష్టపడరు, బాధ్యత తీసుకోవడానికి చిన్న వయసులో ఎస్పెషల్లీ ఎవరు ఇష్టపడరు. కానీ ఇక్కడ ఒక శ్రేష్టమైన అక్క కనబడుతుంది. ఆ అక్క పేరు మిర్యాము.